అకాల వర్షాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరం అయితేనే తప్ప బయటకు వెళ్లకూడదని మంత్రి వివేక్ వెంకటస్వామి చెన్నూరు నియోజకవర్గ ప్రజలకు సూచించారు. ఎగువన మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలకు ప్రాణహిత నది ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. వరద ఉధృతిని ఎప్పటికప్పుడు పరిశీలించాలని జిల్లా కలెక్టర్తో ఫోన్లో మాట్లాడారు.
చెన్నూరు ప్రజలందరికీ కూడా నమస్కారం. మహారాష్ట్రలో ప్రాణహిత నుంచి ఎక్కువ నీళ్లు వదలడం వలన మన చెన్నూరు నియోజకవర్గంలో ఆల్గాం, అన్నారం ఇలాంటి గ్రామాలు, అన్న అర్జున్ గుట్ట ఇలాంటి గ్రామాలన్నీ కూడా కొంచెం ఫ్లడింగ్ రావడం జరిగింది. కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. వారు అన్నారు రేపటి వరకు వాటర్ లెవెల్స్ తక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి, అందరు కూడా భయపడేది అవసరం లేదు, అక్కడ గవర్నమెంట్ ఆఫీషియల్స్ అందరు కూడా సరిగా పనిచేస్తున్నారు. మీకేమన్నా కష్టం ఉంటే హెల్ప్ లైన్ కోసం కూడా ఒక టెలిఫోన్ నంబర్ స్టార్ట్ చేయడం జరిగింది. అందరు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుతున్నాను.